ఓం నమో నారసింహాయ. Simhagiri Sri chandanam ఛానల్కి స్వాగతం. సింహాచలంలో జరిగిన సుదర్శన నారసింహ మహాయజ్ఞంలో ఒక అపూర్వ ఘట్టం చోటు చేసుకుంది. సింహాచలేశుడు హనుమద్వాహనంపై తిరువీధికేగాడు. ఇందులో వింతేమిటి అంటారా? అక్కడే ఉందండి అసలు విషయం. సింహాచలంతో సంబంధం ఉన్న ప్రస్తుత 3 తరాల వారు ఒక్కసారి కూడా అప్పన్నను హనుమంత వాహనంపై చూడలేదట. సుందరమైన హనుమంత వాహనం ఆలయంలో ఉన్నా ఏనాడు హనుమకు స్వామిని మోసే భాగ్యం దక్కలేదనే చెప్పాలి. అధికారులు, వైదిక పెద్దల సహృదయత పుణ్యమాని భక్తుల కోరిక నేటికి నెరవేరింది. యజ్ఞంలో జరుగుతున్న తిరువీధి కైంకర్యంలో భాగంగా గోవిందరాజస్వామి వారు తన ముద్దు సతులిద్దరితో హనుమద్వాహనం అధిరోహించి భక్తులకు దర్శన భాగ్యం కలిగించారు. దేదీప్యమానంగా హనుమపై స్వామి తరలి వస్తూ ఉంటే చూసే భక్తుల కళ్ళు ఆనంద బాష్పాలతో నిండాయంటే అతిశయోక్తి కాదు. ఆ అరుదైన దృశ్యాన్ని తనువుతీరా సేవించిన భక్తులు ఉద్వేగానికి లోనయ్యారు. సింహాచల క్షేత్రంతో హనుమంతుని అనుబంధం విడదీయరానిది. సింహగిరి మెట్ల మార్గంలో ఎంతో పురాతనమైన ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. మధ్వ సాంప్రదాయంలో మారుతి ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. చాలామందికి తెలియని ఒక ముఖ్య విశేషం ఇప్పుడు మనం చెప్పుకుందాం. పూరి జగన్నాథ క్షేత్రానికి సాక్షిగా గోపాలుడున్నట్లే సింహాచల సందర్శనానికి వచ్చామనడానికి సాక్షిగా ఈ హనుమ ఉంటాడట. ఈ విషయాన్ని కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి సింహాచల క్షేత్ర సందర్శన సమయంలో ప్రస్తావించడం విశేషం. హనుమ గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఆంజనేయుడు దాస్యభక్తికి నిదర్శనం. శ్రీవైష్ణవ సాంప్రదాయంలో పెరుమాళ్ అనే నామం రామచంద్రునికే చెందుతుంది. శ్రీరామప్రభువే తనకు సర్వస్వం అని భావించి నిరంతరం ఆయన పాదసేవలో తరించే హనుమంతుని సిరే తిరువడిగా వ్యవహరించడం జరుగుతుంది. సాక్షాత్ రామపాదుకుల్నే ఆంజనేయుడిగా భావన చేస్తారు. రామదూతగా, రామభక్తునిగా, రక్షకునిగా హనుమ కొలవబడుతున్నాడు. జీవుని భగవంతుని వద్దకు చేర్చడం అనేది ఆచార్యుని ద్వారానే సాధ్యం. సీతమ్మను రాముని వద్దకు చేర్చిన హనుమ కూడా ఆచార్యునిగా పూజనీయుడు. రామకీర్తన, రామనామస్మరణ ఎక్కడ జరుగుతూ ఉంటాయో చిందులు వేస్తూ హనుమ కూడా అక్కడ ఉంటాడట. హనుమద్వాహనంపై వేంచేసిన శ్రీహరిని దర్శిస్తే మనకి భక్తి విశ్వాసాలు పెరగడమే కాక సకల కార్యసిద్ధి, ఆచార్య కృప లభిస్తాయి. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. ఓం నమో నారసింహాయ.